పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయం చదువుకుందాము లాభాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించనని చెప్పుకునిన్న మాటలు యాకోబు వినను మరియు అతడు ముఖం చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు అప్పుడు యహోవా నీ పితృల దేశం నాకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము నేను నీకు తోడై ఉండేదనని యాకోబుతో చెప్పగా యాకోబు పొలంలో తన మంద యొద్దకు రాహేలును లేయాను పిలువనంపి వారితో ఇట్లనెను మీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద నుండలేదని నాకు కనపడుచున్నది అయితే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు మీ తండ్రికి నా యావక్ శక్తితో కొలువు చేస్తునని మీకు తెలిసేయున్నది మీ తండ్రి నన్ను మోసపుచ్చి పదిమార్లు నా జీతము మార్చాను అయినను దేవుడు అతని నాకు హాని చేయనీయలేదు అతడు పొడలు గలవి నీ జీతమగునని చెప్పిన ఎడల అప్పుడు మందలన్నీయు పొడలు గల పిల్లలు నేనను చారలు గలవి నీ జీతమగునని చెప్పిన ఎడల అప్పుడు మందలన్నీయు చారలు గల పిల్లలు నేనని అట్లు దేవుడు మీ తండ్రి పశువులను తీసి నాకిచ్చాను మందలు చూలు కట్టు కాలమున నేను స్వప్న మందు కన్నులెత్తి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్ళు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవై ఉండెను మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తం ప్రభువా అని చెప్పి అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము గొర్రెలను దాటుచున్న పొట్టేళ్ళన్నీ చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి ఏలయనగా లాభాను నీకు చేయించిన యావత్తును చూచితిని నీవెక్కడ స్తంభం మీద నూనె పోసివో ఎక్కడ నాకు మొక్కుబడి చేసేదివో ఆ బేతేలు దేవుడను నేనే ఇప్పుడు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశం నాకు తిరిగి వెళ్ళమని నాతో చెప్పిన నన్ను అందుకు రాహేలును లేయాయు ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి అతడు మమ్మను అన్యులుగా చూచుటలేదా అతడు మమ్మను అమ్మివేసి మాకు రావాల్సిన ద్రవ్యమును బొత్తుగా తినివేశను దేవుడు మా తండ్రి వద్ద నుండి తీసివేసిన ధనమంతయు మాదియు మా పిల్లలదియు దియు కదా కాబట్టి దేవుడు నీతో చెప్పినట్లెల్లా చేయమని అతనికి ఉత్తరం యాకోబు లేచి తన కుమారులను తన భార్యలను వంటల మీద నెక్కించి కనాను దేశమునకు తన తండ్రి అయిన నొద్దకు వెళ్ళుటకు తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పదనరాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని పోయాను లాభాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన ఇంటనున్న గృహదేవతలను దొంగిలని యాకూబు తాను పారిపోచున్నానని సిరియా వాడైన లాభాను నాకు తెలియచేయక పోట వలన అతని మోసపుచ్చిన వాడాయను అతడు తనకు కలిగినదంతయు తీసుకుని పారిపోయాను అతడు లేచి నది దాటి గిలాదను కొండతట్టు అభిముఖుడై వెళ్ళను యాకోబు పారిపోయినని మూడవ దినంన లాభానున్నకు తెలుపబడేను అతడు తన బంధువులను వెంటబెట్టుకొని ఏడు దినముల ప్రయాణమంత దూరము అతని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతని కలుసుకునేను ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరావాడైన లాభాను వద్దకు వచ్చి నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని కానీ పలుకకు జాగ్రత్త సుమి అని అతనితో చెప్పాను లాబాను యాకోబును కలుసుకునేను యాకోబు తన గుడారము ఆ కుండ మీద వేసుకుని ఉండెను లాబానును తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారం వేసుకురను అప్పుడు లాభాను యాకోబుతో నీవేమి చేసేతివి నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెలను కొనిపోవనేలా నీవు నాకు చెప్పక రహస్యంగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా సంభ్రమంతోనూ పాటలతోనూ మధ్యలతోనూ శితారాలతోనూ నిన్ను సాక సాగనంపుదనే అయితే నీవు నా కుమారులను నా కుమార్తెలను నన్ను ముద్దు పిచ్చి పిచ్చిపట్టి ఇట్లు చేసేదివి మీకు హాని చేటకు నా చేతనవును అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచిగాని చెడ్డ గాని పలుకకుము జాగ్రత్త సుమి అని నాతో చెప్పాను నీ తండ్రి ఇంటి మీద బహువాంచగలవాడవై వెళ్ళగోరిన ఎడల వెళ్ళుము నా దేవతల నేల దొంగలితి అనగా యాకోబు నీవు బలవంతముగా నా యొద్ధ నుండి నీ కుమార్తెలను తీసుకుందువేమో అనుకొని భయపడుతుని ఎవరి యొద్ నీ దేవతలు కనబడునో వారు బ్రతకకూడదు నీవు నా యుద్ధనున్న వాటిని మన బంధువుల ఎదుట వెదకి నీ దానిని తీసుకునుమని లాభానుతో చెప్పాను రాహీలు వాటిని దొంగెలినని యాకోబునకు తెలియలేదు లాభాను యాకోబు గుడారంలోనికి లేయా గుడారంలోనికి ఇద్దరి దాసీల గుడారంలోనికి వెళ్ళాను కానీ అతనికి ఏమీ దొరకలేదు తరువాత అతడు లేయా గుడారంలో నుండి బయలుదేరి రాహేలు గుడారంలోనికి వెళ్ళాను రాహేలు ఆ విగ్రహం తీసుకుని వంట సామాగ్రిలో పెట్టి వాటి మీద కూర్చుండాను కాగా లాభాను ఆ గుడారం అందంతటనూ తడవి చూచినప్పటికీ అవి దొరకలేదు ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవలేనందున తాము కోపపడకూడదు నేను కడగానున్నానని చెప్పాను అతడెంత వెతికినూ ఆ విగ్రహంలో దొరకలేదు యాకోబు కోపపడి లాభానుతో వాదించి అతనితో నీవిట్లు మండిపడి నన్ను తరుమ తరుమనేలా నేను చేసిన ద్రోహమేమి పాపమేమి నీవు నా సమస్త సామాగ్రి తడవి చూచిన తర్వాత నీ ఇంటి వస్తువులన్నిటిలో ఏది దొరికెను నా వారి ఎదుటను నీ వారి ఎదుటను అది ఇట్లు తెచ్చిపెట్టు వారు మన ఉభయుల మధ్య తీర్పు తీర్చుదురు ఈ ఇరవై ఏండ్లు నేను నీ యొద్ధ నుంటిని నీ గొర్రెలనైనాను మేకలనైనాను ఈచుకొని పోలేదు నీ మంద పొటేళ్లను నేను తినలేదు దుష్టమృగముల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకుంటుని పగటి ఎందు దొంగలింపబడిన దానినేమి రాత్రి ఎందు దొంగలింపబడిన దానినేమి నా యొద్ద పుచ్చుకొంటివి నేను ఇలాగుంటిని పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతుని నిద్ర నా కన్నులకు దూరమాయిను ఇదివరకు నీ ఇంటిలో ఇరవై ఏండ్లుంటిని నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము పద్నాలుగు ఏండ్లను నీ మంద నిమిత్తము ఆరేండ్లను నీకు కొలువు చేసేదిని అయినను నీవు నా జీతము పదిమార్లు మార్చితివి నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడలా నిశ్చయంగా నేను నన్ను వట్టి చేతులతోనే పంపివేసిందువు దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాభానుతో చెప్పాను అందుకు లాభాను ఈ కుమార్తెలు నా కుమార్తెలు ఈ కుమారులు నా కుమారులు ఈ మంద నా మంద నీ కడు కనపడుచున్నది అంతయు నాది ఈ నా కుమార్తెలనైనాను వీరు కనిన కుమారులనైనాను నేడు నేనేం చేయగలను కావున నేనును నీవును నిబంధన చేసుకుందాం రమ్ము అది నాకును నీకును మధ్య సాక్షిగా ఉండునని యాకోబుతో ఉత్తరం ఇయ్యగా యాకోబు ఒక రాయి తీసుకుని దానిని స్తంభంగా నిలబెట్టాను మరియు యాకోబు రాళ్ళు కూర్చుడని తన బంధువులతో చెప్పాను వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసిరి అక్కడ వారు ఆ కుప్ప యధన యుద్ధ భోజనం చేసిరి లాభాను దానికి యాగర్ షహదూత అని పేరు పెట్టాను అయితే యాకోబు దానికి గలేదు అని పేరు పెట్టాను లాభాను నేడు ఈ కుప్ప నాకును నీకును మధ్య సాక్షిగా ఉండనని చెప్పాను కాబట్టి దానికి గలేదను పేరు పెట్టాను మరియు మనం ఒకరికొకరం దూరంగా నుండగా ఎహోవా నాకును నీకును మధ్య జరుగునది కనిపెట్టునని చెప్పాను గనక దానికి మిస్ పా అని పేరు పెట్టబడిను అంతటా లాభాను నీవు నా కుమార్తెలను బాధ పెట్టినను నా కుమార్తెలను గాక ఇతర స్త్రీలను పెళ్లి చేసుకునినను చూడుము మన యొద్ధ ఎవరనూ లేరు కదా నాకును నీకును దేవుడే సాక్షి అని చెప్పాను మరియు లాభాను నాకును నీకును మధ్య నేను నిలిపిన ఈ స్తంభమును చూడుము ఈ కుప్ప చూడుము హాని చేయవలనని నేను ఈ కుప్ప దాటి నీ వద్దకు రాకను నీవు ఈ కుప్పను ఈ స్తంభమును దాటి నా యొద్దకు రాకను ఉండుటకు ఈ కుప్ప సాక్షి ఈ స్తంభమును సాక్షి అబ్రహాం దేవుడు నాహోరు దేవుడు వారి తండ్రి దేవుడు మన మధ్య న్యాయం తీర్చునని చెప్పాను అప్పుడు యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు భయపడిన దేవుడు తోడని ప్రమాణం చేశాను యాకోబు ఆ కొండ మీద బలి అర్పించి భోజనం చేటకు తన బంధువులను పిలువగా వారు భోజనం చేసి కుండ మీద ఆ రాత్రి వెళ్ళబుచ్చిరి తెల్లవారినప్పుడు లాభాను లేచి తన కుమారులను తన కుమార్తెలను ముద్దు పెట్టుకుని వారిని దీవించి బయలుదేరి తన ఊరికి వెళ్ళిపోయెను దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వెనికిడిలో ఫలింప గాక ఆమెన్ ఆమెన్ Amen.